ఇలా ఇప్పుడు నాలుగు టకటక కడిగేసుడేనే ఇవి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు tholi ekadashi పండుగ కాబట్టి మా కుర్మగొల్ల కులాస్తులందరూ కలిసి ఇలా పోషమ్మ కాడ గొర్రె పిల్లను వేయడం జరిగింది. తర్వాత ఎల్లమ్మ కాడ, తర్వాత బీరయ్యకు, మైసమ్మకు, సిక్కెలమ్మకు ఇలా 8 పిల్లలు కోస్తాను.
అది వస్తున్నాం, చల్లగా ఉన్నాం.
కుర్మగొల్ల కులాస్తులందరూ కలిసి ఇలా అంగరంగ వైభవంగా tholi ekadashi పండుగ చేస్తున్నాం. కాబట్టి సమృద్ధిగా వర్షాలు కురిసి మంచిగా పాడి పంటలు బాగా పండి ప్రజలందరూ మంచిగా సకల సంతోషంతో ఉండాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ. అన్నిది తీసినాక నాకు పంపి.
అట్టిగానే వచ్చేది. లేదు,
కుమార్
అట్టిగానే అన్నీ అట్టిగానే.
ఆ పిల్ల కొనుక్కోవాల్సింది.
వేరే పిల్లలు
ఆ పిల్ల అప్పుడు ఫోటో ఇప్పుడు వచ్చింది. నేను రక్తం వాడనే
అట్లున్నాయి.
పిలిచి కళ్ళు పోతే తాగు తాగు.
ఇట్లా పెట్టరా కొద్దిగా కనిపిస్తారు.
కిందకి అంటు.
బాటలు నింపేది ఉండే కాదు అసలు.
అవురా, ఇక చిక్కలమ్మ కాడికి రెండు పిల్లలు వేసుకోపోతే రెండు పిల్లలు తక్కువ అని.
వీడియో తీస్తున్నావా?
చిక్కలమ్మ కాడికి వేరే బాటలు. నేను అప్పుడే అన్నా, నేను ఇది కాదు ఉన్నదట కదా ఆడ రెండు బాటలు.
ఇది కడిగేస్తాం.
పోషమ్మ కాడికి వచ్చిన కళ్ళు అటు ఎటు పోదు ఇక.
అరే బీరప్ప కాడి రెండు బొంగలు కావాలి మరి. మరి ఆడ
ఇగో ప్రశాంత్, ఇవి
బీరప్ప కాడికి రెండు బొంగలు.
ఆ బాటలు కాక
ఇక్కడ దించేసి రెండు పిల్లలు అక్కడికి పోచమ్మ
మామూలు మాట పట్టుకోబా.
నా తీర్చు ఏమో చూద్దాం అనుకుంటున్నా.
కాడ మన చిట్కలమ్మ కాడికి పట్టుకోపోతే రెండు పిల్లలు కథం చేసుకొని తీసుకురావాలి.
మంచిగా ఉందా?
బోర్ కాడ ఒకటి, చిట్కలమ్మ కాడ.
చిప్పుతాటికాలే.
తాగినా
పురా తంపు ఎట్లా పురా తంపు
బీరప్ప కాడ మరి బీరప్ప కాడ బోర్ కాడది ఆ బీరప్ప పిల్లలు ఏ 8 పిల్లలు ఉన్నాయి.
మంచిగా ఉన్నదా కళ్ళు? ఫస్ట్ చూడు. అరే ఇక కళ్ళు తిత్తున్నావు.
చాలా మంచిది పోసింది.
ఎవరు
మొత్తం
ముద్దదే కదా,
వీడియో తీస్తుండు.
అదే క్యాన్, అదే క్యాను,
మన బాబు అదే లలిత మేడం, లలిత కాదు అదేనా?
అదే కలరే కలర్ అదే.
లలితదే.
మంచిగా ఉందా కళ్ళు?
ఏ అది కడిగేస్తాడు కదా, వాయిస్ కడిగేస్తాడు.
ఎత్తుకుతుకుంటున్నావా?
హలో రాలేదు ఇక్కడ.
అంటే కుంటే బాబు కంపే అన్న.
చల్ల చల్లగా ఉన్నది.
ఇప్పుడు ఇది తొందర మనం జీతాలు తీసుకుంటే మనం వెళ్ళిపోవచ్చు.
ఇటు పంపి
వద్దు, రైట్.
నువ్వు ఎక్కువ చెప్తావా? ఇక రాయ్.
అందరికి వచ్చిందా?